ఐదో తారీఖు రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో హుజూర్నగర్ మండలం వేపల సింగారం గ్రామంలో ఉన్నటువంటి గోపిరెడ్డి అనే వ్యక్తి తన ఇంటికి తాళం వేసి ఆ తాళాన్ని ఇంటి పక్కలే పెట్టి పొలంలోకి వెళ్తుండగా అట్టి విషయాన్ని గమనించినటువంటి నేరస్తున్నటువంటి మల్లికార్జున్ రెడ్డి అనే వ్యక్తి ఆయన స్కూటీ పైన వచ్చి ఆ విషయాన్ని గమనించి అతను బయటికి వెళ్ళంగానే ఇంట్లోకి వెళ్ళి ఆ తాళం తీసుకొని ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి బీరువాలో ఆ బీరువా తాళం చేయి కూడా అక్కడే బెడ్ పైన ఉంటుంది, తీసుకొని ఇంట్లోకి వెళ్ళి ఆ బీరువా చెక్ చేయగా అందులో ఐదు తులాల ఒక పద్నాలుగు గ్రాములు బంగారము మరియు తొంభై వేల రూపాయల నగదు ఉంటే ఆ నగదును తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయినాడు. మనకు అదే రోజు మూడు గంటల సమయంలో పిటిషన్ రాగా కేసు నమోదు చేసుకున్నాం. దానికి సంబంధించి మనం రోజులో రోజు దినచర్యలో భాగంగా ఈరోజు హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక వ్యక్తి స్కూటీ ఈ స్కూటీ పైన అతను వస్తూ ఉండగా అనుమానాస్పదంగా ఉండగా అతన్ని పట్టుకొని విచారణ చేయగా ఈ దొంగతనం చేసిన విషయాన్ని ఒప్పుకొని ఆ దాంతోపాటు చింతకాని పోలీస్ స్టేషన్ ఖమ్మం జిల్లా సంబంధించినటువంటి నేరాన్ని, అదేవిధంగా సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలంలో ఉన్నటువంటి అమీనాబాద్లో చేసిన నేరాన్ని రెండు కూడా ఒప్పుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ నేరం చేసినప్పుడు ఉన్నటువంటి డబ్బులు ఏదైతే ఉందో వాళ్ళ విలేజ్ అనేటువంటి విషయాన్ని చెప్తే దాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇంటాక్ట్ ప్రాపర్టీగా మనం ఐదు తులాల పద్నాలుగు గ్రాముల బంగారాన్ని కూడా అతని దగ్గర స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయల నగదును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేయడం జరిగింది. కానీ ఇతను క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడి అతను గల్లీ బాయ్స్ అని, నైన్ ఓవర్స్ అని కొన్ని గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి వాటిని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో డబ్బులు పెట్టడం వలన ఇతను ఆ డబ్బులు మళ్ళీ రాబట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈ చెడు అలవాట్లకు బానిస అయిపోయి ఇప్పుడు మానుకోని విధంగా ఈ దొంగతనానికి అలవాటు పడ్డాడు. కాబట్టి ఇతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరచడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో సీసీ ఫుటేజ్ ద్వారా అతని యొక్క బండి నెంబర్ను మనం ట్రేస్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. దీనిలో టెక్నికల్ ఎవిడెన్స్ కింద మాకెంతో సీసీ కెమెరా మాకెంతో ఉపయోగపడడం జరిగింది.
ఇక వాటితోనే తీసుకుందాం బతకలే.
నిలబడ్డాను నిలబడ్డాను.
తిరుగుతాం కానీ పెద్దది.
ఏదో అంటాం కానీ తీసుకుంటాం అన్న, ఏదన్నా అంటాం, ఏదో అంటాం అట్లా, ఏదో అంటాం కానీ.
ఎవరైనా అంటారు కామెడీగా.
నరసింహ సార్ గారు ఈ విషయాన్ని మొత్తాన్ని మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీ రికవరీ చేసినందుకు గాను మా యొక్క ఐడి టీంకు మరియు మా ఎస్ఐ గారిని కూడా అభినందించి ఆ రివార్డుకి ప్రపోజ్ చేయడం జరిగింది, చేస్తున్నానని కూడా చెప్పారు.
అయిపోతున్నా నాలుగు సంవత్సరాల నుంచి కావట్లేదు, నువ్వు తొమ్మిది అయిపోయింది.
నాలుగు ఐదు అయింది.
బాగుంది.